జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే. ఇది భస్మహారతి వీడియో అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన జ్యోతిర్లింగాల్లో మధ్యప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గరకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా చూడాలి అని పరితపించేటువంటి భస్మహారతి అండి. ఇది ఉదయం మూడు గంటలకు మొదలు పెడితే ఐదున్నర గంటల వరకు ఫస్ట్ జలాభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఆ తర్వాత చితాభస్మంతో కూడుకున్నటువంటి అభిషేకం అన్నమాట. అసలు మన ప్రపంచంలోనే ఎక్కడా కూడా ఏ శివాలయంలో కూడా ఇటువంటి భస్మహారతి ఉండదండి. సో దీని తర్వాత మిగతా భారతదేశంలో కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో కావచ్చు భస్మహారతి వంటివి పెట్టారు. కానీ శ్మశానంలో చివరి మృతదేహంకి సంబంధించినటువంటి భస్మం ఏదైతే కాలి ఉంటుందో అది అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి స్వామివారికి ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి అత్యంత కనులకు విందుగా కైలాసంలోనే మనమంతా కూర్చున్నామా అనిపించేంత అనుభూతినిచ్చేటువంటి భస్మహారతి అండి ఇది. సో ఎవరైనా వృద్ధులై ఉండొచ్చు, గర్భిణులై ఉండొచ్చు, చిన్నపిల్లలై ఉండొచ్చు, లేదా ఈ జీవితంలో ఇంకా వెళ్ళేటువంటి అవకాశం లేదు అని భావించినా ఎప్పుడైనా వెళ్ళాలి అని అనుకున్న ఒక అనుభూతి పరంగా ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో భగవంతుడు నాకు కూడా జీవితంలో ఇచ్చినటువంటి ఒక్క అవకాశాన్ని కెమెరా కళ్లతో చూసి మీ అందరికీ అందించాలి అనేటువంటి తపనలో భాగంగా ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. సో లాస్ట్లో అంటే ఈ స్టార్టింగ్లో చెప్పాల్సినటువంటి విషయాలన్నీ చెప్పేసిన తర్వాత ఒరిజినల్ ఆడియో హారతి స్టార్ట్ అవుతుంది అనగా నేను అక్కడ ఎలా అయితే కూర్చొని మనం చూస్తామో ఆ డప్పు చప్పుళ్ల మధ్య, స్వామికి ఇచ్చేటువంటి ఆ ఢమరుక నాదాల మధ్య కైలాసంలో ప్రమద గణాలు కేళి చేస్తూ ఉంటే స్వామివారికి మన కనులారా అభిషేకం జరుగుతోందా అన్నట్లుగా అద్భుతమైనటువంటిదండి ఈ ప్రక్రియ అనేది. సో ఒరిజినల్ ఆడియో పెడతాను. ఇయర్ ఫోన్స్ ఎవరికైనా ఉంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి, లేదు అంటే గనక సౌండ్ పెద్దగా పెట్టుకొని చూస్తే మీరు అక్కడే ఉండి కూర్చొని చూస్తున్నటువంటి అనుభూతి వస్తుందండి. ఉజ్జయిని మహాకాలుడు అంటే స్వామివారి ఇక్కడ దక్షిణ ముఖంగా ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వామివారి ఆ రూపం కింద శంఖంతో కూడుకున్నటువంటి యంత్రం ఉంటుంది. మామూలుగా అమ్మవారు అనగానే శ్రీచక్రం ఎలా అయితే చెప్తామో స్వామి కింద ఉండేది శంఖం అండి. ఇక్కడ శంఖానాదానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. స్వామివారి ఆ మూర్తి అనేది దక్షిణ ముఖంగా ఉంటుందన్నమాట. పానవట్టం అనేది దక్షిణం అంటేనే యమస్థానం అని మనందరికీ తెలుసు. ఈ రూపంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగంలో కొలువై ఉన్నటువంటి మహాకాలుడి దర్శనం, భస్మాభిషేకం ప్రత్యేకంగా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి అపమృత్యు భయాలు తొలగిపోతాయన్నమాట. అంటే వాళ్ళ ఇంట్లో ఏవైనా దోషాలు మరణపరంగా ఉంటూ ఉన్నా, అంటే చిన్న వయస్సులోనే చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని కుటుంబాల్లో. చాలామంది తక్కువ ఏజ్లోనే వైధవ్యాన్ని పొందుతూ ఉంటారు. ఆ ఇంట్లో జనరేషన్స్ వైజ్గా ఏదో ఒక యాక్సిడెంట్స్ లాంటివి జరుగుతాయి. ఎప్పుడు బయటకు వెళితే ఎలాంటి వార్త వింటామో అనేటువంటి భయం ఉన్న వాళ్ళు ఎవ్వరైనా జీవితంలో ఒక్కసారి ఆ తరం వాళ్ళు, ఆ కుటుంబం వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయించుకుని కనులారా ఈ భస్మహారతిని తిలకిస్తే చాలు, ఇక ఆ జనరేషన్తోనే అపమృత్యు భయాలనేవి అక్కడికి స్టాప్ అయిపోతాయి అని చెప్పి ఎంతోమంది నమ్మడం మాత్రమే కాదండి, వారి జీవితాల్లో నిదర్శనాన్ని కూడా గమనిస్తారు. ఇది మొత్తం కూడా నంది ప్రాంగణం అంటారు. మనం పొద్దున్న అంటే ముందు రోజు భస్మహారతికి టికెట్స్ ఎలాంటి పర్వదినాలు వీకెండ్స్ లేకపోతే గనక మనకి కౌంటర్ దగ్గరే forty eight hours before ticket ఇస్తారండి. పొద్దున్నే ఒకటిన్నరకు వచ్చి క్యూ లైన్లో నిలబడాల్సి ఉంటుంది. భస్మాన్ని ఎలా సేకరిస్తారు అనేటువంటి సమాచారంతో కూడుకున్న వీడియో కూడా దీనికి ముందర పెట్టాను. బట్ పెద్దగా వ్యూస్ రాలేదండి. చూడండి, కనీసం మనం వెళ్ళలేకపోయినా ఇటువంటి సమాచారాలు తెలుసుకోవడం కూడా అంతే భాగ్యాన్ని ఇస్తాయి. ఎందుకంటే అందించేటువంటి నాలాంటి వారు కూడా అంతే మనసు పెట్టి నలుగురు చూడాలి, నాతో పాటు నలుగురికి మంచి జరగాలి అనేటువంటి సదుద్దేశంతోనే ఇటువంటి వీడియోస్ అనేది చేస్తామండి. సో కాబట్టి ఆ వీడియోని చూసిన తర్వాత ఇది చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ ప్రాంగణంలో మొత్తం కూడా ఈ టైంలో సర్వదర్శనాలు అనేవి నిలిపివేసి ఓన్లీ మార్నింగ్ వన్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు కూడా భస్మహారతి మాత్రమే వీక్షించేలాగా ముందు రోజే టికెట్స్ అనేవి ఇస్తారు. ఎవరు ముందుగా వెళ్లి క్యూ లైన్లో నిలబడితే వాళ్ళు ముందుగా కూర్చోగలుగుతారండి. అయితే స్వామివారి గర్భాలయ ప్రాంగణానికి ముందర మాక్సిమం వివిఐపీలు, విఐపీలు లేదంటే అక్కడ ఉండేటువంటి పండితుల కుటుంబ సభ్యులు వాళ్లే నిండిపోయి ఉంటారు. మనకి గ్రిల్స్ లాంటివి పడతారు, ఆ గ్రిల్స్ దగ్గర కూర్చోవాల్సి ఉంటుందన్నమాట. మొబైల్స్ అవి కూడా లోపలికి అలౌ చేస్తారు. ఆడవాళ్లు సంప్రదాయ దుస్తులు ధరించాలి, మగవాళ్ళు కూడా సంప్రదాయమైనటువంటి దుస్తులు అనేవి ధరించి లోపలికి వెళ్ళాలండి. ఆడవాళ్లు భస్మహారతి చూడకూడదు అని చాలా మంది అంటూ ఉంటారు. అలా ఏం లేదండి, ఎవరైనా కూడా భస్మహారతి చూడొచ్చు. అయితే ఆడవాళ్లు భస్మహారతి స్టార్ట్ చేస్తారు అనంగా పైన కొంగు వేసేసుకోమని చెప్తారనమాట తల మీద. మళ్ళీ భస్మహారతి కంప్లీట్ అయిన తర్వాత కొంగు తీసేయచ్చు. ఆ, మనస్ఫూర్తిగా చూసేంతసేపు మీరు ఉజ్జయినిలోనే ఉన్నారు అనేటువంటి భావనతో ఈ వీడియో చూడండి. తప్పకుండా ఎటువంటి అపమృత్యు భయాలున్నా తొలగిపోవడం మాత్రమే కాదు, భగవంతుడు మీరు ఒక్కసారి స్వామివారిని దర్శించుకోవాలి అనేటువంటి మీ సంకల్పాన్ని కూడా నెరవేరుస్తారు అని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నానండి. ఏదైనా మన సంకల్ప బలము ఎంత లీనమయ్యి భావనతో మనమైతే ఆ భావనను పొందుతామో ఖచ్చితంగా భగవంతుడు నెరవేరుస్తాడు. ఇలా భస్మహారతి వేసే ముందర క్లాత్ కప్పుతారు. ఇదివరకు అయితే క్లాత్ కప్పేవారు కాదు. ఇప్పుడు అలంకారం చెడిపోకూడదు అనేటువంటి కారణం ఒకటి, ఇంకొకటి ఆ భస్మం అనేది రెగ్యులర్గా వేస్తూ ఉండటం వల్ల స్వామివారికి సంబంధించినటువంటి ఆ రాయి ఏదైతే ఉందో అది చాలా వరకు పెచ్చులు ఊడిపోతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో గత కొన్నేళ్లుగా గవర్నమెంట్ ఈ రూల్ పెట్టిందనమాట. సో ఇక్కడ నుంచి నేను ఒరిజినల్ ఆడియో పెట్టేస్తాను. భస్మహారతి ఫస్ట్ జలాభిషేకం పంచామృతాలతో జరుగుతుంది. ఆ తర్వాత ఒక విచిత్రమైనటువంటి మంత్రాలతో, అవి ఏంటి అనేది గుర్తుపట్టలేకపోవచ్చు, వాళ్ళ యాస ప్రకారము వాళ్ళ మంత్రం పలికేటువంటి విధానం ప్రకారము భస్మహారతి జరుగుతుంది.
ఉన్నంతసేపు సైలెంట్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందో ఆ పొగొచ్చి మన దగ్గర తాకుతున్నప్పుడు చాలు స్వామి ఈ జన్మకి ఇంతకన్నా కావాల్సింది ఏముంది అని అనిపిస్తుంది. ఆ వెంటనే ఆ క్లాత్ని తీసివేసి అద్భుతంగా చేసినటువంటి అలంకారం కనిపిస్తుంది స్వామివారికి. అప్పుడు హారతులు ఇస్తారండి. మంగళ వాయిద్యాలు, డప్పు వాయిద్యాలు, మేళ తాళాల మధ్య ఉంటుందండి. అది నిజంగా ప్రత్యక్షంగా చూస్తేనేనండి, మాటల్లో వర్ణించడానికి నాలాంటి వాళ్ళకి మాటలు కూడా రావు, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే ఈ భస్మాన్ని ఎవరికి ప్రసాదంగా ఇవ్వరండి. సో అలా మనం కన్నులారా చూసి ఆస్వాదించాలంతేను. దీని తర్వాత ఎవరైనా పెద్ద పెద్ద విఐపీలు ఉంటే మొత్తం భస్మహారతి అయిపోయిన తర్వాత లోపలికి స్పర్శ దర్శనానికి పిలుస్తూ ఉంటారు. అది ఎవరో అదృష్టవంతులండి. ఇప్పుడైతే స్పర్శ దర్శనం పూర్తిగా తీసేశారనమాట. పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రమే లోపలికి తీసుకువెళ్ళి చేస్తున్నారు. బట్ అక్కడ ఉండేటువంటి స్టాఫ్కి చాలా ప్రాధాన్యతనిస్తారు. వాళ్ళందరూ కూడా రోజు స్వామిని స్పర్శించుకొని వాళ్ళ డ్యూటీలకు ఎక్కేలాగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇక అలంకారం చేసేస్తారు ఇలాగా. ఇక్కడ మరో విశేషం అండి, భస్మహారతికి వెళ్ళేటప్పుడు స్వామివారికి పట్టుపంచ తీసుకొని వెళ్ళండి ఎవరైనా వెళితే. నాకు తెలియక నేను తీసుకువెళ్ళలేదు. వాళ్ళు పూజారులు అలంకారానికి ముందర అడుగుతారనమాట, ఎవరైనా స్వామికి వస్త్రాలు తెచ్చారా అని చెప్పి. మనం ఎంత అందమైనటువంటి వస్త్రాలు తీసుకువెళితే అంత అందంగా స్వామివారిని అక్కడ అలంకరిస్తారు. ఎన్ని తెచ్చినా అన్నింటినీ అలంకరిస్తారు. మనం తెచ్చే చిన్న అరటి పండుకి కూడా ప్రాధాన్యతనిస్తారండి అక్కడ. అదే మనం చేసుకునేటువంటి అదృష్టం అనమాట ఇటువంటి క్షేత్రాల్లో. సో మీరు ఏదైనా తీసుకువెళితే అక్కడ పండితులకు అందించండి. వాళ్ళు లోపల స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. వస్త్రాలంకారంలో మనం ఇచ్చినటువంటి వస్త్రాన్ని పైన వేస్తారు. రుద్రాక్షలు తీసుకువెళితే గనక ఆ రుద్రాక్షల స్వామి మెడలో వేసి మన చేతికిస్తారు. సో ఇటువంటి అవకాశాన్ని వదులుకోకండి. ఇక్కడ నుంచి ఒరిజినల్ ఆడియో పెడుతున్నాను, చూసేయండి.